tantra jyothisham అనేటువంటి ఈ జ్యోతిశాస్త్రంలో భాగంగా ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయాన్ని మనం చర్చించుకోబోతున్నాం. అంటే మీకు ఇది ఒక అద్భుతమైన విషయంగా మిగిలిపోతుంది, చిరకాలం గుర్తుండిపోతుంది అనే దాంట్లో మాత్రం ఎటువంటి సందేహం లేదు. అదేంటంటే మాంది అనేటువంటి ఈ గ్రహం గురించి నేను ఎన్నో వీడియోలు ఎన్నో ఛానల్స్లో చెప్పుకుంటూ వచ్చాను. ఆ మాంది అనేటువంటి గ్రహము నా యొక్క ఆరాధ్య దేవత అని కూడా చెప్పాను. మాంది అనేటువంటి గ్రహమే నాకు జ్యోతిష్యం నేర్పించిందని కూడా చెప్పాను. ఈ మాందేశ్వరుడు అనేటువంటి ఆలయం కూడా తమిళనాడులో అరక్కోణం దగ్గర తిరువలంగాడు అనేటువంటి ఊర్లో ఉందని తెలియజేశాను. అశేష ఆంధ్ర తెలంగాణ ప్రజానీకం ఎంతోమంది ఈ దేవతను ఆరాధించుకుంటున్నారు. ఎంతోమంది అక్కడికి వెళ్ళి ఫోన్లు చేస్తున్నారు, చక్కగా ఆ పరిహార పూజ చేసుకుని తృప్తిగా వెళుతున్నారు. చాలా చాలా సంతోషం. మరి మాందేశ్వర ఆరాధన చేసుకున్న వాళ్ళందరికీ కూడా జీవితంలో ఎటువంటి దుస్సంఘటనలు జరగవని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆయన నవగ్రహాలు ఇవ్వలేనటువంటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వడంలో ఆయనకు మించిన దేవత లేదు. ఈ మాంది అనేటువంటి ఈ గ్రహం ప్రేత గ్రహం, పదవ గ్రహం, దశమ గ్రహం. ఈ మాంది శని భగవానుల యొక్క కుమారుడు. ఈయన రామకార్యార్థమై రామసేవకు ఉద్భవించినటువంటి ఒక అద్భుతమైన దేవత ఈయన. మరి ఈయనకు శరీరం ఉండదు, ఈయన ఒక ఆత్మ, ఒక శక్తి. మరి ఈ శక్తిని రాముడు తన యొక్క బాణంలో నిక్షిప్తం చేసి రావణుని యొక్క పైకి వదిలినట్టుగా కూడా మనకు పురాణం చెబుతుంది. రామరావణ యుద్ధానికి ఉపయోగపడినటువంటి గ్రహంగా ఈయన్ని మనకు పెద్దలు చెబుతారు. మరి 11వ స్థానంలో నవగ్రహాలను బంధించి ఇంద్రజిత్తును పుట్టించే సమయంలో ఈ మాంది ఉద్భవం జరిగిందని కూడా మనము గతంలో కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఈ మాందేశ్వరుడు 9 గ్రహాలు ఇవ్వలేని శుభ ఫలితాలను విశేషంగా అందిస్తాడు. ఈ మాంది అనేటువంటి ఈ దేవత గురించి, ఈ గ్రహం గురించి ప్రచారం చేస్తున్నందుకు నేను నా జన్మ ధన్యమైందని భావించుకుంటున్నాను. అదేవిధంగా ఈ మాందేశ్వర ఆరాధన నేను నాకు తోచినప్పుడల్లా నేను ఆలయానికి వెళ్ళి ఆయన సేవ చేసుకుని వస్తున్నాను. ఎంతోమంది కూడా వెళ్ళి చాలా సంతోషంగా ఫోన్లు చేసి చెప్తున్నందుకు చాలా చాలా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మాంది గ్రహాన్ని బలపరుచుకుంటే చాలు, జ్యోతిష్ శాస్త్రంలో ఏ గ్రహము, ఏ దశ, ఏ భుక్తి, ఏ గోచారం ఏది అవసరం లేదు, లేదు, లేదు. ఎందుకంటే ఈయన యొక్క ప్రత్యేకత అది, ఈయన ఒక స్పెషలిస్ట్. అది ఎలా అంటే అసాధ్యాలను సుసాధ్యం చేసుకోవాలంటే మాంది గ్రహాన్ని ఆరాధించండి. మాంది అనేటువంటి ఈ మాందేశ్వర ఆలయానికి అరకోణ దగ్గర మీరు వెళ్ళిరండి, తరచూ వెళ్ళరండి, పదే పదే వెళ్ళండి. మీరు ఎంత ఎక్కువ వెళ్తారో మీ జీవితం అంత అద్భుతంగా మారిపోతుంది అనే దానిలో ఎటువంటి సందేహము లేదు.
మరి ఈ మాందీశ్వరుడి యొక్క ప్రత్యేకత నేను ఈరోజు ఇప్పటివరకు చెప్పినటువంటి ఒక గొప్ప ప్రత్యేకత ఈయన గురించి నేను వివరిస్తాను. తంత్ర జ్యోతిష విధానంలో భాగంగా నేను చేసినటువంటి పరిశోధనలో భాగంగా ఈయన యొక్క అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాల గురించి, అనుగ్రహం గురించి నేను మీకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. అదేంటంటే, ఇప్పుడు మాంది అంటే ఆయన యొక్క ప్రత్యేకత ఎలా ఉంటుందంటే, ఒక చిన్న పిల్లవాడు మాంది అనుకుందాం. మాంది ఒక పిల్లవాడు అనుకున్నాం. ఆ మాంది ఏం చేస్తాడు? ప్రతిరోజు ఒక బ్యాంకులో 1000 రూపాయలు డిపాజిట్ చేస్తూనే ఉంటాడు. ప్రతిరోజు ఒక బ్యాంకులో ఆ పిల్లవాడు తన అకౌంట్లో 1000 రూపాయలు డిపాజిట్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు మేనేజరు పిలిచి, నీకు ప్రతిరోజు 1000 రూపాయలు కడుతున్నావు బాబు, ఇంత చిన్న వయసు, నువ్వు ఎలా సంపాదిస్తున్నావు, నీకు ఎలా వస్తూ ఉంది ఈ డబ్బులు, పెద్దలు ప్రతిరోజు 1000 రూపాయలు ఇవ్వలేరు కదా అంటే, అప్పుడు మాందీశ్వరుడు చెప్తాడు, నేను ప్రతిరోజు ఎవరితోనో ఒకరితో ఒక పందెం కాస్తాను, ఆ పందెంలో ఎవరినో ఒకరిని ఓడించి 1000 రూపాయలు గెలుచుకుని వచ్చి నేను బ్యాంకులో కడుతున్నాను అంటాడు. అంటే ప్రతిరోజు ఓడిస్తున్నావా, మరి ఒక తెలియని విషయం పైన నేను పందెం కాస్తాను అంటాడు. మరి ఇప్పుడు మరి నాతో పందెం కాయ అంటే చెప్పు, నా జోబులో ఏముంది చెప్పు ఆయన అంటాడు మేనేజరు. అన్నప్పుడు మాందీశ్వరుడు, మీ జోబులో 500 రూపాయల కాగితం ఉంది అని చెప్తాడు. అప్పుడు మేనేజర్ చూసుకుంటే 500 ఉంటుంది. సరే 1000 రూపాయలు ఇచ్చేస్తాడు మేనేజర్, ఇచ్చేస్తాడు అబ్బాయికి. కానీ మేనేజర్ ఆలోచిస్తాడు, నా షర్టు చాలా పలుచగా ఉంది, పైనే 500 రూపాయలు నోటు పెట్టాను, అది చూశాడు అబ్బాయి, చూసి చెప్పాడు అనుకుని, రేపురా బయటకు కనిపించని విషయాన్ని, ఈ బ్యాంకులో బయటకు కనిపించిన విషయాన్ని నువ్వు రేపు చెప్పాలి అంటే ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఆ మాందీశ్వరుడు అనేటువంటి అబ్బాయి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అబ్బాయి వస్తాడు. ఆ అబ్బాయి వచ్చినప్పుడు మేనేజరు నిన్న ఓడిపోయినటువంటి 1000 రూపాయలు ఈ అబ్బాయి దగ్గర పెరుక్కోవాలని బ్యాంకు నడి హాల్లోకి తీసుకొస్తాడు అబ్బాయిని. అందరిని స్టాఫ్ని పిలిపిస్తాడు. ఈ అబ్బాయితో నేను 1000 రూపాయలు పందెం కాశాను, ఇప్పుడు మన బ్యాంకులో కనిపించిన ఒక విషయాన్ని, ఉన్న విషయాన్ని ఇతను చెప్తాడు చూడండి అని చెప్పడంతో అప్పుడు మాందేశ్వరుడు అబ్బాయి చెబుతాడు, మీరు పట్టా పట్టి చెడ్డి అంటే పాతకాలంలో ఇటు గీతలు గీతలుగా ఉండేటువంటి చెడ్డీ అన్నమాట, అది డ్రాయరు, పెద్ద చెడ్డీ వేసుకొని వచ్చారు, మీ లోపల మీరు వేసుకున్నారు అని చెప్తాడు మేనేజర్కి. మేనేజర్ పక్కపక్క నవ్వుతాడు. ఏమంటే లేదు అంటాడు. మరి చూపించు అంటాడు. ఆయన ప్యాంట్ తీసి చూపిస్తే అది ఏదో వేరే బ్రాండెడ్ ఆయన డ్రాయర్ వేసుకుంటాడు. ఓడిపోయావు అంటే కనిపించనిది, బయటికి కనిపించింది కదా చెప్పాలి, కాబట్టి పట్టాపట్టి అనేటువంటి చెడ్డి డ్రాయర్ మీరు వేసుకున్నారని చెప్పడంతో మేనేజర్ పక్కపక్క నవ్వి డ్రాయర్ చూపించి 1000 రూపాయలు అబ్బాయి దగ్గర తీసుకునేస్తాడు. నువ్వు ఓడిపోయావు అంటాడు.
ఓకే అని ఆ అబ్బాయి ఒప్పుకుంటాడు. కానీ స్టాఫ్ అంతా బాధపడుతూ మేనేజర్ని చూస్తారు. మేనేజర్ని చూస్తే, ఎందుకు మీరు అలా ఉన్నారు? ఆ అబ్బాయిని ఓడించాను కదా నేను, నిన్న నా 1000 రూపాయలు గెలుచుకున్నాడు, నేను మరి అతని దగ్గర 1000 రూపాయలు నేను గెలుచుకునేస్తున్నాను అంటారు. లేదు సార్, నిన్న అబ్బాయి మీ దగ్గర గెలుచుకున్న 1000 రూపాయలు తీసుకుని మాతో అంతా మాట్లాడేసి మాతో పందెం కాసి వెళ్ళాడు. ఏమని అంటే, మీ అందరి ముందరనే మీ మేనేజర్ని ప్యాంటు విప్పి చూపించేలా నేను చేస్తాను పందెం అంటాడు. అది ఎలా సాధ్యం? మేము అందరూ 1000 రూపాయలు కట్టాం, 20 మంది 20,000 ఇప్పుడు ఆ అబ్బాయికి ఇవ్వాలి మేము. అంటే మీరు మా దగ్గర ఇప్పుడు ప్యాంట్ ఇప్పుతారండి, అది అసాధ్యం కదా అంటాడు. అది కదా అన్నప్పుడు ఆ అబ్బాయి నేను చూపిస్తాను అంటాడు. వచ్చి కావాలనే మీకు అబద్ధం చెప్పి మీ చేత ఓడిపోయేసి మా చేత 20,000 రూపాయలు గెలుచుకున్నాడు అని చెప్పగా బ్యాంకు మేనేజర్ ఆశ్చర్యపోతాడు. అలా ఉంటుంది మాంది యొక్క ఫలితం. మీరు ఆరాధిస్తే మాందిని 100 రెట్లు ఎక్కువగా ఫలితాన్ని ఆయన ఇస్తాడు. చమత్కారాలు టక్కు టమారాలని చేసి చూపించగలడు ఆయన. దుస్సంఘటనలు మన జీవితంలో ఆగిపోతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇప్పుడు మాంది గ్రహంకి ఇది ఒక చమత్కారం, ఒక కథగా వివరించాను. ఆయన అనుగ్రహం ఎవరు సంపాదిస్తారో వాళ్ళ జీవితంలో ఇంకా తిరుగులేదు. ఇక మీకు గోచారాలు, దశాభుక్తులు, తిథిశూన్యాలు, యోగ అవయోగాలు, కర్మ నక్షత్రాలు, వైనాసిక నక్షత్రాలు ఏది అవసరం లేదు. ఆయన ఒక కుబేరులాగా మీకు ఉపయోగపడతాడు. సెకండ్ల మీద మీకు అనుగ్రహాన్ని ప్రసాదించే ఏకైక దేవత ఆయన. మరి మాందేశ్వరుడు అనుకూలం కావాలంటే ఏం చేయాలి? ఎక్కడో తమిళనాడులో ఆలయం ఉందంటున్నారు, అందరూ వెళ్ళలేము, భాష ప్రాబ్లము, మరి రిస్క్ కదనుకుంటే వెళ్ళలేని వాళ్ళు కూడా చక్కగా మాందీశ్వర ఆరాధన చేసుకోవచ్చు. మాందీశ్వరుడు అంటే ఒక ప్రేతగ్రహం అని నేను చెప్పాను. ప్రేతగ్రహము అంటే మరి శ్మశానానికి సేవ చేయొచ్చు. మనకు భారతదేశానికి ప్రపంచానికి ఒక వారణాసి అంటే కాశీ నగరం ఉంది. కానీ ప్రతి ఊరికి ఒక కాశీ ఉంది. అదే ఆ ఊరి శ్మశానమే ఆ ఊరి యొక్క కాశీ, ఆ ఊరి యొక్క వారణాసి. మరి కాశీ సేవ చేయాలనుకుంటే మీ గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన సేవ చేయండి. ఆ శ్మశానానికి దారి ఏర్పాటు చేయండి. కట్టే కంప ఉంటే క్లీన్ చేయండి. ఒక బోర్డు పెట్టండి, శ్మశానము దారి, వైకుంఠధామము. కాబట్టి శ్మశానంకి సేవ మీరు చేయొచ్చు. అక్కడ పనిచేస్తున్న కార్మికులకు మీరు అభిమానించవచ్చు, వాళ్ళని ఆరాధించవచ్చు. మీ వంతుగా మీరు వాళ్ళకి ఏదైనా సహాయం చేయొచ్చు. అనాథ సేవలకు మీరు దహన సంస్కారాలకు సహాయం చేయొచ్చు. అంబులెన్స్ డ్రైవర్లకు మీరు చక్కగా ప్రమాదంలో వాళ్ళు కాపాడుతారు కదా, ప్రాణం పోయి వస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి మీరు ఇయర్ ఫోన్స్ తీసేయవచ్చు, వాళ్ళకు ఫుడ్ వాటర్ తీసేయవచ్చు.
అదేవిధంగా డప్పులు కొట్టేవాళ్ళు, ఆ శవాన్ని కాల్చేవాళ్ళు, శవ కార్యక్రమాన్ని చేసేవాళ్ళు, వీళ్ళంతా గొప్పవాళ్ళు. వాళ్ళని గుర్తించండి. వాళ్ళు లేకపోతే ఎవరు ఏది చేసుకోలేరు. కరోనా సమయంలో ఎంతోమంది ఎంతో అనాథ శవాలకు ఎంతో సేవ చేశారు. వాళ్ళందరికీ వారి తరతరాలకు అయ్యేటువంటి దుస్సంఘటనలు మాంది గ్రహం ఆపేస్తుంది. ప్రేతగ్రహం అని చెప్పాను కాబట్టి. కాబట్టి గేదెలకు బెల్లం కలిపిన నీళ్లు తాగించడం వల్ల మాంది గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గేదెలు అంటే యమధర్మరాజు యొక్క వాహనం. మార్చురీలో పనిచేసే డాక్టర్ సహాయకులకు మీరు ఏదైనా సహాయం చేయొచ్చు. వాళ్ళని, ఇటువంటి వాళ్ళని గుర్తించేటువంటి వాళ్ళు ఎవరు సమాజంలో లేరు. వాళ్ళని గుర్తించండి. మాంది యొక్క ప్రభావంతో, అనుగ్రహంతో వాళ్ళు ఆ వృత్తులు ఎంచుకుంటూ ఉంటారు. ఒక ఓమ్ని వ్యాన్ పెట్టుకుని డెడ్ బాడీలను తోలుతూ, అంటే ఆ సర్వీస్ ఇస్తూ ఒక బాడీ, ఒక శవాన్ని ఒక చోట చేర్చేందుకు ఇంత తీసుకుంటుంటారు. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. వాళ్ళకి ఇయర్ ఫోన్స్ తీసేయండి, వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి. అద్భుతం. మాంది గ్రహం యొక్క అనుగ్రహం దొరుకుతుంది. ఏనుగుకు చెరుకు గడలు ఇవ్వడం వల్ల మాంది గ్రహం అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ మాంది గ్రహం యొక్క ప్రత్యేకత ఎలా ఉంటుందంటే వింటూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది. చక్కగా మీరు తిరువలంగాడు అనేటువంటి గ్రామంలో తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళే దారిలో మాందీశ్వరుడు అనేటువంటి ఆ తిరువలంగాడులో ఉన్నటువంటి ఆలయంలో మాందీశ్వరుడు అనేటువంటి దేవత నిక్షిప్తమైనారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మన విజయవాడ దగ్గర మంగళగిరిలో శ్మశాన వాటికలో మాందీశ్వర విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అక్కడ ఎంఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత సాయి సుధాకర్ నాయుడు గారు ఆయన వెళ్ళి మాందీశ్వర దర్శనం చేసుకుని వచ్చి ఆయన ఆ శ్మశానంలో అదొక బృందావనంలాగా మార్చేశాడు. ఆయన మాందీశ్వర విగ్రహ ప్రతిష్ఠ చేశారు. తెలుగు రాష్ట్రాల వాళ్ళు అక్కడ కూడా వెళ్ళి పూజ చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవడానికి కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాడు ఆయన. ఆయన చేసిన సేవ అది చిరకాలం గుర్తుండిపోయేలా చేసేసాడు ఆయన. వాళ్ళ తరతరాలకు కూడా తరగని కీర్తి ప్రతిష్టలు వాళ్ళకు కలతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సులభంగా తమ యొక్క క్లిష్ట పరిస్థితులను, కష్ట పరిస్థితులను అధిగమించాలంటే సులభతరమైనటువంటి ఏకైక తరుణోపాయము రామబాణం లాంటి ఒక మార్గము మాందీశ్వర ఆరాధన, మాందీశ్వర అనుగ్రహం పొందగలిగితే చాలు. ఇదే మాందీశ్వరుడు జన్మస్థానంలో ఉంటే, లగ్నంలో ఉంటే కన్ఫ్యూజన్స్ ఎక్కువ, తమ జీవితాన్ని తాము ఎదుర్కోలేరు. ప్రేతగ్రహం కాబట్టి ఒకసారి ఇది కరెక్ట్ అనిపిస్తుంది, ఒకసారి అది కరెక్ట్ అనిపిస్తుంది, తీసుకునే నిర్ణయాలు వ్యతిరేకంగా మారుతూనే ఉంటాయి. అంటే జన్మస్థానంలో కాబట్టి పీడకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి వీళ్ళకు, ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. వీళ్ళకు ఏదో నీడ వెంటాడుతున్నట్టు, ఒంటరిగా వెళ్తుంటే ఏదో శబ్దాలు వినిపించినట్టు, భూతప్రేత పిశాచాలకు సంబంధించిన స్వప్నాలు అధికంగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా మాందీశ్వరుడు ద్వితీయ స్థానంలో ఉంటే కుటుంబ స్థానం, ధనవాకు కుటుంబ స్థానంలో ఉంటే ధనపరమైనటువంటి అరిష్టము, ఒకటి మాట్లాడబోయి ఇంకొకటి మాట్లాడేయడము. రెండవ స్థానం అంటే మనం తినే తిండి, మన మాట, మన నోరు కాబట్టి ఫుడ్ పాయిజన్ కావడము, వ్యతిరేకమైనటువంటి ఆహారం తినేయడము, వ్యతిరేకమైన మాటలు పొరపాటుగా మాట్లాడేసి చిక్కుల్లో పడడము జరుగుతుంది. వీరి అకౌంట్లో డబ్బులు రానే రాదు, వచ్చినా నిలవదు, వచ్చినా చాలదు. కుటుంబ స్థానం కాబట్టి వివాహం కూడా కాదు. కుటుంబం ఎప్పుడు ఏర్పడుతుంది? వివాహం అయితేనే, భార్య పిల్లలు. కాబట్టి కుటుంబ స్థిరత్వంలో తడబాట్లు విపరీతంగా ఉంటాయి. ప్రాథమిక విద్య అంటే కుటుంబ స్థానం రెండో స్థానమే కాబట్టి ఎలిమెంటరీ స్కూల్ స్థాయిలో సరిగ్గా చదవలేరు. అదేవిధంగా అకౌంట్లో డబ్బులు నిలవదు. ఇంట్లోకి వస్తే ఇంట్లో వాళ్ళందరికీ మీతోనే గొడవలు, మీరు మౌనంగా ఉండడం మంచిది. అదేవిధంగా మూడవ స్థానంలో ఉంటే ప్రయత్నము, మీరు చేసే ప్రయత్నము ధైర్య వీర్య విజయస్థానం అంటారు మూడవ స్థానాన్ని. మూడవ స్థానంలో మాంది గ్రహం ఉంటే మీకు మీరు చేసే ప్రయత్నాలన్నీ అన్నీ అయిపోయినట్టు ఉంటుంది. చివరికి వచ్చేక్కడికి ఏమీ కాదు. మీకు డబ్బులు వచ్చే టైం సమయానికి, మీకు పేరు వచ్చే సమయానికి ఏమీ కాదు. అది కమ్యూనికేషన్ ప్లేస్. అది ఇతరులతో మీకున్న సంబంధ బాంధవ్యాలు కూడా దెబ్బతినేస్తాయి. మీకు ఎవరు సహకరించే వాళ్ళు ఉండరు, మీరు మాత్రం అందరికీ హెల్ప్ చేయాలి, మీకు ఎవరు చేసేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ప్రేతగ్రహం అక్కడ ఉంది కాబట్టి. అంటే ప్రయత్నము అనేటువంటి విషయం పైన ప్రపంచమంతా ఆధారపడింది. ప్రతి ఒక్కరు ప్రయత్నిస్తూ ఉంటేనే, ఏదో ఒకటి ప్రయత్నిస్తూ ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి తయారవుతుంది. ఏది చేయకుండా, ఏదో ఊరు ప్రయత్నం చేయకుండా ఉంటే ఏది ఈ ప్రపంచం ముందుకెళ్ళదు, కొత్త కొత్త టెక్నాలజీ రాదు. అటువంటి ప్రయత్నము మీరు ఉద్యోగ ప్రయత్నమా, వ్యాపార ప్రయత్నమా, వివాహ ప్రయత్నమా, లేదు ఇంకేదైనా వినోదాని కోసం మీరు వెళ్ళాల్సినటువంటి సినిమా ప్రయత్నం కూడా ప్రతి ఒక్కటి ప్రయత్నమే. నిద్రపోవాలని కూడా ప్రయత్నించాల్సిందే. అటువంటి ప్రయత్నం అనేటువంటి దీంట్లో మాంది ఉంటే ఈ ప్రయత్న లోపం అనేది ప్రతి విషయంలోనూ అడుగడుగునా అడ్డుపడుతూ ఉంటుంది. సోదర సోదరులలో చులకనగా చూడబడతారు, ఎందుకంటే సోదర సోదరి స్థానం కాబట్టి. తర్వాత నాలుగవ స్థానంలో మాంది గ్రహం ఉంటే అది గృహ, వాహన, మాతృ, సుఖ, విద్యాస్థానం. అంటే మీకు ఉన్నత విద్య, హై స్కూల్ స్థాయి విద్య అంతా కూడా మీకు నాలుగవ స్థానం అవుతుంది. మాతృ అనారోగ్యము, మాతృ కష్టము, మాతృ నష్టము లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి మీకు వాహనంలో మీరు వెళ్తుంటే నాలుగో ఇంట్లో మాంది ఉన్న వాళ్ళు ఎదురుగున్న వస్తున్న వెహికల్ మీ నెత్తి మీదకే వచ్చినట్టు, లేదు మీ టైరు పగిలి ఆ వెహికల్కి వెళ్ళినట్టు, ఇలా భ్రమలు కలుగుతూ ఉంటాయి ప్రయాణంలో. వాహన స్థానం కాబట్టి. సుఖస్థానము అన్నాం కాబట్టి ఏమవుతుంది, సుఖమైన నిద్ర ఉండదు. గృహస్థానము, సరైనటువంటి ఇల్లు ఉండదు. మీ గృహానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దుర్మరణం పాలయ్యేదానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇక్కడ గృహస్థానంలో మాంది ఉంటే ఇటువంటి తడబాట్లు మీకు కలుగుతూ ఉంటాయి. పంచమ స్థానంలో మాంది ఉంటే అబార్షన్లు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మొదటి సంతానం మీకు అబార్షన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, లేదా వ్యతిరేకమయ్యేదానికి అవకాశం ఉంటుంది, వికలాంగులుగా పుట్టేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇవేవి కాకుండా పుడితే అభివృద్ధిలో కన్ఫ్యూజన్స్, తడబాట్లు ఎదుర్కొనేటువంటి సంతానం కలుగుతుంది. అదృష్ట లోపం ఉంటుంది, అదృష్ట స్థానం కాబట్టి కులదేవత అనుగ్రహం కూడా ఉండదు. కులదేవత అనేటువంటి స్థానం ఐదవ స్థానమే. ఆ స్థానంలో మాంద్యగ్రహం ఉండడం వల్ల కులదేవత అనుగ్రహం ఉండదు. కాబట్టి పూర్వపుణ్యస్థానం కూడా అంటారు. పూర్వంలో ప్రేతకర్మ పూర్వజన్మలోనే మీకు ఆపాదించబడి ఈ జన్మలో మీరు రావడం జరుగుతుంది. ఎక్కువ మందికి అబార్షణలు కావడము, పిల్లల కోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడము, పుట్టి పుట్టి చనిపోవడము, 5 నెలల తర్వాత అబార్షన్ అయిపోవడము, ఇటువంటివి ఐదో స్థానంలో మాంద్యగ్రహం ఉండడం వల్ల మాత్రమే జరుగుతుంది. ఇక ఆరవ స్థానము, ఆరవ స్థానంలో వచ్చేకాడికి శత్రు రోగ రుణస్థానము, వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానం అనేటువంటి ఆరవ స్థానము. వీటన్నిటిలోనూ చిక్కులు చికాకులు ఎదుర్కోవాల్సిందే. బాగా చదివినా కానీ ఇంటర్వ్యూస్లో చివరిలో నాకు తప్పు అయింది అంటూ ఉంటారు. ఉద్యోగం కూడా చదువుకున్న చదువుకు తగినట్టుగా రాదు. ఏదో ఒకటి చేయకపోతే సమాజంలో విలువ ఉండదని తన టాలెంట్కు తగ్గ ఉద్యోగం రాకుండా ఏదో పని చేస్తున్నానని చెప్పుకోవాలంటేనే చేయాలి. కాబట్టి ఏమీ చేయకపోతే అమ్మాయిని ఎవరు, లేదు అమ్మాయి అయితే అబ్బాయిని ఎవరిని ఏదో ఒకటి ఉద్యోగంలో ఉందని చెప్పడం కోసం చేయాల్సి వస్తుంది. శత్రువులు పని కట్టుకుని అనుకూల శత్రువులు, రహస్య శత్రువులు ఉంటారు. ఇది ప్రేతగ్రహం కాబట్టి ఫిజికల్గా ఎవరు కనిపించరు, మీతోనే మాట్లాడుతూ ఉంటారు, అన్నీ తెలుసుకుంటారు, వెనకాల ఎక్కడ కావాలని స్విచ్లు నొక్కేస్తారు, మీకు సమస్యలు వస్తుంటాయి. ఎవరు చేస్తున్నారో అర్థం కాదు. ఇక ఆరోగ్య విషయం తీసుకుంటే మీకు సమస్య ఉందా అంటే ఉంది, లేదు అంటే లేదు, అసలు ఉందా లేదో తెలియదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్కి అర్థం కాదు, అలా ఉంటుంది. ఇంట్లో ఉంటే ఒళ్ళంతా నొప్పులు వస్తాయి, హాస్పిటల్కి పోయే కాడికి ఏమీ ఉండదు, డాక్టర్ చెక్ చేసి ఏం బాగానే ఉందంటాడు. ఇలా భ్రమలు విభ్రమలుగా ఉంటుందన్నమాట ఆరోగ్య స్థితి. ఇది ఆరవ స్థానంలో మాంది ఇచ్చేటటువంటి తడబాట్లు. ఇక ఏడవ స్థానంలో మాంది ఉంటే వశీకారం ఉండదు. వశీకారం అంటే ఏమి? మిమ్మల్ని చూస్తేనే ఎవరు ఒప్పుకోరు. మీరు ఎక్కడైనా ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తే దిష్టి తగిలినట్టు పడిపోతారు. ఒక స్టేజ్, ఒక కళ్యాణ మండపం, ఒక ఫంక్షన్, ఒక జన సమూహం, ఒక సమాజం అంటేనే ఏడవ స్థానం. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి అంటేనే ఏడవ స్థానం. కాబట్టి మీరు సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు వశీకారం ఉండదు. ఊరికే నామకే వస్తే పలకరిస్తారు మిమ్మల్ని, కానీ ఆలింగనం చేసుకుని ఎలా ఉన్నావు, తిన్నావో, తాగినా అడిగే వాళ్ళు ఉండరు. ఏడవ స్థానం అంటే మీకు ఎక్కువగా యూరిన్ పాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అది కిడ్నీలకు సంబంధించినటువంటి స్థానం కాబట్టి కిడ్నీ ప్రాబ్లం వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఎక్కువగా యూరిన్ పాస్ అవుతూ ఉంటుంది, ఎక్కువ నీళ్ళు తాగుతూ ఉంటారు. అది అట్లాగే కిడ్నీ ప్రాబ్లంకి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ 7వ స్థానంలో మీకు వశీకారం ఉండదన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంది. ఒకే కొడుకు లేదా ఒకే కూతురు, కావాలంత ఆస్తి, బాగా చదువుకున్నారు, ఉద్యోగం ఉంది, అన్నదమ్ములు లేరు, అక్కచెల్లెలు లేరు అంటే కూడా పెళ్లి కాదు. ప్రేతగ్రహం ఉంది అక్కడ. ఎందుకో అమ్మాయిని చూస్తే అబ్బాయికి నచ్చదు. ఇంకా తక్కువ కట్నాలు ఇచ్చేటువంటి ఏ స్థితిగతులు లేనటువంటి అమ్మాయిని ఇతను ఆకర్షించగలడు, ఆకర్షిస్తూ ఉంటుంది ఇతన్ని. ఇక్కడ 7వ స్థానంలో మాందే ఉంటుంది. ఇదే విధంగా అబ్బాయికి అయితే అబ్బాయిగానే ఉంటే అమ్మాయికి నచ్చదు. నాకెందుకు నచ్చలేదు, ఎంతంత ఆస్తి నాకేం చేసుకుని నేను కడిగి తాగుతాను ఆస్తినే ఉన్నా నాకు నచ్చలేదు అబ్బాయి అని చెప్తుంది. ఇక్కడ మాంది ఉంటాడు. వీళ్ళన్నీ కట్నాలు, కానుకలు, కళ్యాణ మండపాలు, ముహూర్తాలు, ఫ్యామిలీస్కి అంతా నచ్చిపోయిందని చెప్తారు. అసలు కథ ఇక్కడ ఉంటుంది, mandi graham ఉంటుంది అక్కడ. వశీకారం కావాలి కదా, సమ్మోహనత్వం కలగాలి కదా, పెళ్లి కళ అంటారు, అది కావాలి కదా. మరి ప్రేతగ్రహం అక్కడ ఉంటే ఏమవుతుంది? ఇలాగే అవుతుంది. ఇక అష్టమ స్థానము. అష్టమ స్థానం అంటే అది ఆకస్మిక స్థానము, మారక స్థానము, దుస్థానము, ఆయుష్ స్థానము, ఆడవాళ్ళకైతే మాంగళ్య స్థానము. ఇలా ఈ అష్టమ స్థానంలో మాంది ఉండడం వల్ల సడన్గా అనుకోకుండా కష్టాలు, అనుకోకుండా నష్టాలు, అనుకోకుండా ప్రమాదాలు, అనుకోకుండా అనారోగ్యాలు సడన్గా వచ్చి వాళ్ళ మీద పడుతూనే ఉంటాయి, పిడుగులు పడినట్టు పడుతూ ఉంటాయి. సంబంధం లేని సమస్యలకు వీళ్ళు బాధ్యత వహించి వాటిని ఎదుర్కోలేక ఎట్ట చేసుకో అర్థం కాకుండా ఎలా వచ్చి పడుతున్నాయో తెలియకుండా సతమతమవుతుంటారు. ఆయుష్ స్థానం అను తరచూ ప్రమాదాలు జరుగుతుంటాయి. 8వ స్థానం ఆకస్మిక స్థానము హాస్పిటల్. బాగున్న వాళ్ళు టకామని ఇబ్బందులు పాలై హాస్పిటల్ పడుకుంటారు. ఆ ఆసుపత్రికి మీరు చక్కగా అక్కడే జననాలు, మరణాలు, క్షోభలు, ఆరోగ్యం, అనారోగ్యం అక్కడ తాండవిస్తూ ఉంటుంది. ఆ ఆసుపత్రికి మీరు చక్కగా ఫ్లోర్ క్లీనరు, టాయిలెట్ క్లీనర్ తీసివచ్చు. అక్కడ సేవ చేసే కొద్ది ఇక్కడ అష్టమ స్థానం శుభ్రమవుతుంది. చివరిగా టోటల్గా ఎక్కడున్నా mandi graham బాగుండాలంటే మీకు అనుగ్రహించాలని నేను చెప్తాను. ఇక 9వ స్థానము. 9వ స్థానం అంటే పితృస్థానము, భాగ్యస్థానము, మీ దూర ప్రయాణము, మీ యొక్క ఉన్నత విద్య. ఉన్నత విద్య అంటే డిగ్రీ ఆ పైన ఉన్నటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్. 2వ స్థానము ప్రాథమిక విద్య, 4వ స్థానము మాధ్యమిక విద్య. ఆ ఉన్నత విద్యలో అభివృద్ధి సాధించాలంటే 9వ స్థానం బాగుండాలి. అక్కడ మాంద్యం ఉంటే మీరు అక్కడ తప్పోతూ, ఇంటర్వ్యూలు తప్పోతూ, ఎగ్జామ్స్లో 1 మార్కులో పోయింది, 6 మార్కులో పోయిందంటూ మీరు పోవాల్సినటువంటి చదువులకు పోవాల్సిన సరైన డబ్బులు ఏర్పాటు కాకుండా మీ చదువు కాడికి వచ్చేకాడికి ఎన్నో కష్టాలు వచ్చేస్తూ ఎన్నో ఉంటాయి. అదేవిధంగా పితృ అరిష్టం కూడా ఉంటుంది. పితృస్థానంలో ప్రేతగ్రహం ఉండడం వల్ల పితృదేవతల యొక్క మనస్సు కూడా శాంతిగా ఉండదు. పితృదోషం ఉన్నట్టే లెక్క. మీ పితృదేవతలు ఎవరైనా దుర్మరణం పాలంటారు, యాక్సిడెంట్ కానీ, సూసైడ్ కానీ, హార్ట్ అటాక్ లాంటి సంఘటనలు జరిగి ఉంటాయి, ఖచ్చితంగా జరిగి ఉంటాయి. తల్లి తరపున, తండ్రి తరపున, ఇద్దరి తరపున వర్తిస్తుంది. 10వ స్థానం అంటే వృత్తి స్థానము, కర్మస్థానము.
మరి 10వ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏమి చేసినా, ఎంత పెట్టుబడులు పెట్టినా మీ వ్యాపారాలు, వృత్తుల్లో అంతా కూడా ఏదో జరిగినట్టు జరిగినట్టు జరిగి మొత్తం నష్టాల్లోకి వచ్చి తేలుతుంది. కాబట్టి వృత్తి మీరు ఏం చేసినా కూడా మారుతూనే ఉంటుంది. చెయ్యాలా వద్దా అర్థం కాదు. మీరు ఎవరికైనా దాన్ని అమ్మేస్తే వాళ్ళకి బాగా జరుగుతుంది. ఎవరైనా బాగా జరుగుతున్న వ్యాపారం మీకు ఇచ్చారంటే మీరు తీసుకుని మొదలుకొని డీలాలకు వచ్చేస్తారు, అప్పటి వరకు బాగుంటుంది. కాబట్టి వృత్తిలో అలాంటి తడబాట్లు ఇస్తుంది. లాభస్థానంలో మాంది ఉంటే మీకు జ్యేష్ఠ సోదర సోదరులు, అదేవిధంగా మీ యొక్క లాభాలు, అచీవ్మెంట్స్, మీ యొక్క ఆశలు, అభిలాషలు, గోల్స్, మీ యొక్క కోరికలు, అభిలాష, నేను పలానా తాగాలి, పలానా తినాలి, పలానా పోవాలనే కోరికలు, నెట్వర్క్, సమాజము, స్నేహితులు, వీటన్నిటిలోనూ కన్ఫ్యూజ్ ఉంటుంది. 11వ స్థానము ఎన్ని కారకత్వాలు చూపిస్తుందంటే వాటన్నిటిలో ఫలితం లేదంటే మీరు ఒక అలోన్గా ఏకాకిగా ఉంటారు. ఎవరితో కలవాలన్నా కలవరు, ఫ్రెండ్స్ కలవరు, జ్యేష్ఠ సోదర సోదరులు వ్యతిరేకంగా ఉంటారు. కాబట్టి లాభస్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు యోగిస్తుందని అంటారు. మరి ఇక్కడ వచ్చేకాడికి వాటన్నిటిలో శూన్యత కనిపిస్తుంది. 12వ స్థానం అంటే మీ యొక్క నిద్ర, మీ యొక్క దూర ప్రాంతాలు, దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, విదేశాలకు వెళ్ళే వరకు సక్సెస్ఫుల్గా వెళ్ళి అక్కడికి పోయినాక మీరు తిండి తిప్పలు లేకుండా అల్లాడుతూ ఉంటారు. కొంతమంది ఒక నుంచి వీడియోలో పెడుతుంటారు, ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి, నేను మళ్ళీ దేశానికి రావాలంటుంటారు. ఆ విదేశాలకు వెళ్ళి చిక్కుకునేటువంటి వాళ్ళంతా ఈ విధంగా మాంది గ్రహం వ్యయంలో ఉండడం వల్లనే. మరి ఇప్పుడు నేను 12 స్థానాలకు మీకు మాంది గ్రహం గురించి చెప్పాను. ఏ స్థానంలోనూ మాంది మంచి చేసినట్టు నేను చెప్పలేదు. 10, 11 స్థానాల్లో కాస్త శుభస్కరమైన ఫలితాలు ఇస్తాడని పెద్దలు చెప్పారు. మరి పూర్తి ఫలితాలు అయితే రావని మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే అనుభవం చూడగా అనుకున్నంత ఫలితాలు ఎవరికి నాకు తెలిసి నేను పరిశీలించిన వాళ్ళకి కనిపించలేదు. మరి ఈ మాంది గ్రహము చంద్రుడితో కలిస్తే తల్లి, తల్లి తరపు వారితో ఎవరైనా దుర్మరణం పాలంటారు. తల్లికే కూడా హఠాన్ మరణం సంభవించవచ్చు. రవితో కలిస్తే తండ్రి, తండ్రి సంబంధికులతో హఠాన్ మరణము, యాక్సిడెంట్ లాంటి దుర్మరణాలు. ప్రేతగ్రహం కాబట్టి దుర్మరణానికి కారణమవుతుంది. మూడవ ఇంట్లో ఉంటే సోదర సోదరులు వాళ్ళ కుటుంబాల్లో అభాషణ అయితే కూడా దుర్మరణమే. 5 నెలల తర్వాత అది దుర్మరణమే. ఎందుకంటే 5వ నెలలోనే గుండె అనేది తయారవుతుంది బిడ్డకు. మన వంశంలోకి ప్రవేశించి తిరిగి రాకుండా, వెంటర్ కాకుండా తిరిగి వెళ్ళిపోయేటుంటే ఆత్మ అనమాట. అప్పుడే పుట్టి చనిపోయిన బిడ్డ కూడా దుర్మరణమే లెక్క, పేరు కూడా పెట్టుండం. ఈ విధంగా బంధుకారకత్వాల యొక్క దుర్మరణాలను తెలియజేసేటువంటి గ్రహం. మరి ఇప్పుడు అనుకూలం చేసుకోవాలంటే ఏం చేయాలంటే నేను మొదటే చెప్పాను, చక్కగా ఆయన యొక్క ఆరాధన మాత్రమే. ప్రకృతి పరిహారాలు చెప్పాను. గేదెలకు బెల్లం కలిపి నీళ్లు కలపడం, శ్మశాన సేవ చేయడం, తత్సంబంధ కార్మికులకు సహాయం చేయడం, అనాథ సేవలకు మీరు చక్కగా దహన సంస్కారాలు చేయడం. కుదిరితే మీరు తిరువలంగాడు, తిరుపతి నుంచి లేదా రేణిగుంట నుంచి కూడా ట్రైన్ ఎక్కితే అరకోణం రైల్వే జంక్షన్లో దిగేస్తే మీరు అక్కడి నుంచి తిరువలంగాడుకి జస్ట్ మూడవ స్టాపే, అరకోణం టు తిరువలంగాడు మూడవ స్టాప్. శనివారం మాత్రమే దోష నివృత్తి పూజ చేస్తారు. చక్కగా అక్కడ ఇచ్చిన ప్రసాదాలు మీరు తీసుకుని మీరు మాత్రం తీసుకోవాలి. ఆయన యొక్క ఆయుధము గొడ్డలి, ఆయన యొక్క ఆయుధము గొడ్డలి పరసు. ఆయన యొక్క వాహనము బల్లి. మన ఇంట్లో బల్లి ఉందంటే మాందేశ్వరుడు యొక్క వాహనం తిరుగుతూ ఉంటుంది. మనం ఏం చెప్పినా అది కిచకిచ అని అరుస్తూ ఉంటుంది. 3 సార్లు ఇలా కృష్ణ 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 అని కొడుతూ ఉంటాం. కాబట్టి ఆయన యొక్క వాహనము మనకు అందుబాటులోనే ఉంటుంది. గొడ్డలిని అందరూ కూడా ఎక్కువ మంది అవసరానికి వాడుతుంటారు. పరశురాముడు వారు కూడా ఆయుధం కూడా గొడ్డలే. ఆయన కూడా ఎంతోమంది రాజులను హతమార్చాడు పరశురాముల వారు ఆ గొడ్డలతో. ప్రేతకర్మ చేస్తాడు ఆయన. బల్లి అంటే బల్లి మీద పడిందంటే ఇంకా బెంబేలెత్తిపోతారు, నాకేదో చెడ్డ జరుగుతుంది అని. ఆ బల్లే ఈ యొక్క మాందీసుడు యొక్క వాహనం. కాబట్టి ఇంత తడబాట్లు ఇచ్చేటువంటి ఈ గ్రహాన్ని అనుకూలంగా మార్చుకుంటే ఇంకా పట్టే అదృష్టం ఎలా ఉంటుందంటే, మీకు చక్కగా ముచ్చటగా ఒక బ్యాంకులో ఒక కథ చెప్పాను. అంత చమత్కారంగా సమాజంలో అసాధ్యాలు సైతం సుసాధ్యమైపోతాయి. ఇంత శక్తివంతమైన గ్రహం కాబట్టే దుర్మరణాన్ని ఇస్తుంది. కాబట్టే రావణాసురుడు సైతం దుర్మరణాన్ని ఇచ్చింది, ఆయన కుమారుడికి సైతం దుర్మరణాన్ని ఇచ్చింది. దుర్మరణం పాలయ్యే వాళ్ళంతా కూడా మృత్యుదేవత గండపురుషుడు యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిందే. అందుకు మాంది గ్రహం అనేది అది సూచిస్తుంది. కాబట్టి చక్కగా ఈయన యొక్క అనుగ్రహాన్ని ఈ వీడియో చూసిన వాళ్ళందరూ పొందుతారని సంతోషిస్తూ శుభం.